దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ ఈరోజు మనం వైభవలక్ష్మి వ్రతం గురించి తెలుసుకుందాం. ఈ వైభవలక్ష్మి వ్రతం ఎలా చేయాలి, నియమనిష్టలు ఏంటి, వ్రత విధానం, పూజా విధానం అన్నీ తెలుసుకుందాం. వైభవం అంటే స్వర్ణలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ధనలక్ష్మి, భాగ్యలక్ష్మి అని పిలువబడుతుంది. అలాంటి వైభవలక్ష్మి పూజని శ్రావణ మాసంలో మొదలు పెడితే చాలా శుభ ఫలితాలుంటాయి. ఆ అమ్మవారు మనస్ఫూర్తిగా మనందరినీ ఆశీర్వదిస్తుంది. ఆ అమ్మవారికి ప్రీతికరమైన మాసం కదా. ఈ వైభవలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో ఆ అమ్మవారిని కుదిరినట్లయితే పూజించుకోండి. వైభవలక్ష్మి పూజ చేసుకునేవారు శుక్రవారం బ్రహ్మముహూర్తంలోనే లేవాలి. ఉదయం దీపారాధన చేసుకోవాలి. సంకల్పం చెప్పుకోవాలి ఆ వైభవలక్ష్మికి. దీపారాధన చేసుకుని, అమ్మా నీ వ్రతాన్ని ఆచరిస్తున్నాను, మీకు ఎన్ని వారాలు కుదిరితే అన్ని వారాలు, 4 వారాలు, 8 వారాలు, 11 వారాలు, 21 వారం, మీకు ఎన్ని వారాలు కుదిరితే అన్ని వారాలు మొక్కుకోండి అమ్మవారి దగ్గర. వైభవలక్ష్మి పూజని సాయంత్రమే పూజించాలి. సాయంత్రం సూర్యాస్తమయం అయ్యాక, అంటే సాయంత్రం 6:30 నుండి 9:30 లోపు ఈ వ్రతాన్ని చెయ్యాలి. ఈ వ్రతానికి నియమనిష్టలు తెలుసుకుందాం. శుక్రవారం ఉదయం శిరస్నానం చేయాలి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. ఎన్ని వారాలు చేసుకుంటామో అనేది మొదటి వారమే మొక్కుకోవాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు ఉదయం 11 లోపు పాలు పళ్ళు తీసుకోవచ్చు. ఈ వైభవలక్ష్మి పూజ మనకి ఏదైనా ఆటంకం వచ్చి ఒక వారం 2 వారాలు మానేయాల్సి వస్తే, ప్రకృతి అడ్డంకి కానీ ఏదన్నా ప్రయాణాల వల్ల కానీ అడ్డంకి వస్తే ఆ వారం వదిలేసి మరుసటి వారం చేసుకోవచ్చు. కానీ మనం వైభవలక్ష్మి పూజ మొదలుపెట్టిన తర్వాత 3 వారాలు మాత్రం అసలు ఆపకుండా వ్రతాన్ని ఆచరించాలి.
అలా ఆటంకం కలిగితే మాత్రం మళ్ళీ మొదటి వారంగా భావించి పూజను ప్రారంభించాలి. పూజ చేసే రోజు సూర్యోదయం కన్నా ముందే అంటే బ్రహ్మముహూర్తంలోనే లేవాలి. సూర్యోదయం మొదలు రాత్రి భోజనాలు అయ్యే వరకు నిద్రపోకూడదు. పూజించిన ప్రతి వారం 8 మంది ముత్తైదువులకు తాంబూలం, ప్రసాదం, శ్రీ వైభవలక్ష్మి పుస్తకములను అందివ్వాలి. ఈరోజు పూజ చేసుకునే ముత్తైదువ కాళ్ళకి చెప్పులు వేసుకోకూడదు. ప్రతి శుక్రవారం 8 మంది ముత్తైదువులకు దక్షిణ తాంబూలం, ప్రసాదం, పుస్తకం ఇవ్వడం చాలా మంచిది. మొదటి వారిన ఇచ్చిన ముత్తైదువులకు కాకుండా మీరు వ్రతం పూర్తయ్యే వరకు ఎన్ని వారాలు అనుకుంటే అన్ని వారాలు ఇచ్చిన తాంబూలం ఇచ్చిన ముత్తైదువు కాకుండా కొత్త వాళ్ళు ఉండేలా చూసుకోండి. ఇలా ఆచరిస్తే గనక చాలా శుభ ఫలితం. కుదరకపోతే ఇచ్చిన వారికే ఇవ్వండి. భక్తి అనేదే మనకి ఆ అమ్మవారు మొదట కోరుకునేది. ఈ వైభవలక్ష్మి పూజ ఆఖరి వారం ఉద్యాపన చెప్పుకునేప్పుడు శుక్రవారం ఆఖరి అయితే గురువారం రోజే పూజ చేసుకున్న ముత్తైదువే మనం 8 మంది ముత్తైదువులను గంధం బొట్టు పెట్టి పిలుపునివ్వాలి. నలుగు పిండి, కుంకుడుకాయలు, గోరింటాకు ఇచ్చి మా ఇంటికి దక్షిణ తాంబూలం భోజనం చేయడానికి రమ్మని పిలవాలి. ఆఖరి వారం పురోహితులకు దంపతులకు వస్త్రాలు ఇవ్వాలి. స్వయం పాకం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇంకా పూజా విధానం చూద్దాం. శ్రీ వైభవలక్ష్మి యొక్క యథార్థ స్వరూపం ఐశ్వర్యం కదా. ఆ ఐశ్వర్యానికి గీటురాయి బంగారం. కావున పూజలో ఏదైనా ఒక బంగారు వస్తువుని లేదా నాణెముని పూజించాలి. బంగారం లేని వాళ్ళు వెండి వస్తువును కానీ లేదా నాణ్యాన్ని కానీ పూజించాలి. అది కూడా లేకపోతే ఒక 1 రూపీ కాయిన్ని పూజించాలి. అమ్మవారి పూజలో కలశం చాలా ప్రధానం. ఈ కలశం ఒక చిన్న కొబ్బరి బొండం లేదా కొబ్బరికాయ, రాగి, వెండి, బంగారు పాత్రలో నీళ్లు పోసి గంధ పుష్పాక్షంతలతో అర్చించి చుట్టూరా కుంకుమ గంధాలతో అలంకరించాలి. కలశంలో కొనలు బయటకు వచ్చేలా తమలపాకులు కానీ మామిడాకులు కానీ ఉంచాలి. పూజించదలిచిన బంగారు, వెండి, రూపాయి నాణెం ఏదైనా సరే అందులో వేసి తర్వాత కొబ్బరికాయను తిరగేసి మూత పెట్టి ఆ కాయ ముచ్చికకు ఎర్ర రవికల గుడ్డను తొడగాలి. ముఖ్యంగా ఈ పూజలో ముందుగా శ్రీ లక్ష్మీ గణపతి, పసుపు గణపతిని అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన శ్రీచక్రాన్ని, ఉద్ధార యంత్రాన్ని అమ్మవారికి 8 స్వరూపాలైన అష్టలక్ష్మీ మూర్తుల్ని లాంఛనంగా ఆరాధించాకే వైభవలక్ష్మిని ఆరాధించాలి. వడపప్పు పానకాలతో ఏదైనా ఒక తీపి వస్తువుని కూడా అమ్మవారికి నివేదన చేయాలి. రాత్రి భోజనం చేసేవారు భోజన పదార్థాలను కూడా మహానివేదనంగా సమర్పించాలి. ఈ పూజలో ఎరుపు వర్ణం పువ్వులు, అక్షింతలు ఉండాలి. పూజ చేసుకునే ముత్తైదువు కూడా ఎరుపు వర్ణం చీరనే కట్టుకోవాలి. ఈ వైభవలక్ష్మి పూజ మనస్ఫూర్తిగా చేసుకుంటారని, మీ ఇంట ఆ వైభవాన్ని తీసుకొచ్చే ఈ వైభవలక్ష్మి పూజను మీరందరూ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ శుభ ఫలితాలన్నీ ఈ శ్రావణ మాసంలో ఆ అమ్మవారు మీకు ఇవ్వాలని కోరుకుంటూ మరి నా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.